Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. తొలి ఏకాదశి పండగ సందర్భంగా తొలి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన ప్రీతికరమైన ప్రసాదాలను ఈ వీడియోలో చూపిస్తున్నాను. అయితే తొలి ఏకాదశి పండుగ రోజు చాలామంది తప్పకుండా చేసుకుంటుంటారు ఈ ప్రసాదాలను. అందులో ముఖ్యమైన ప్రసాదము జొన్న పేలాల పిండి, దీనితో పాటు జొన్న లడ్డూలు. ఈ ప్రసాదాన్ని ఆ రోజు తప్పకుండా చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి ఇంట్లో వాళ్ళందరూ స్వీకరిస్తుంటారు. అయితే కొంతమందికి తెలియని ప్రసాదం చూపిస్తున్నాను. పురాతన కాలం నాటి ఈ చవిటి ఉండలను కూడా ఆ రోజు మహావిష్ణువుకి ప్రీతికరం కాబట్టి ఈ ప్రసాదాన్ని కూడా దేవుడికి సమర్పిస్తుంటారు. ఈ వీడియోలో ఈ చవిటి ఉండల ప్రసాదాన్ని కూడా చూపించడం జరుగుతుంది, తప్పకుండా చూడండి. అంతేకాకుండా ఏకాదశి పండుగ రోజు కొంతమంది ఉపవాసం ఉంటారు కదా, అయితే ఉపవాసం ఉన్నవారి కోసం వయసురీత్యా ఆరోగ్యరీత్యా వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేసుకునే వంటకాన్ని కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీరు కూడా ఈ వీడియోను ట్రై చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా తొలి ఏకాదశి పండుగ రోజు తప్పకుండా చేసుకోవాల్సిన ముఖ్యమైన ప్రసాదాలలో ముందుగా జొన్న పేలాల పిండిని, దీనితో పాటు జొన్న లడ్డులను టేస్టీగా హెల్తీగా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం.
ఈ ప్రసాదాలంటే మహావిష్ణువుకి చాలా ప్రీతికరం. మరి ఈ ప్రసాదాలను చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం పదండి. జొన్న పేలపిండి చేయడానికి, జొన్న లడ్డూలు చేయడానికి ముందుగానే మార్కెట్ నుంచి మనము తెల్ల జొన్నలను తెప్పించుకోవాలండి. తెప్పించుకున్న తర్వాత కూడా జొన్నల పైన పొట్టు అలాంటి ఏమీ లేకుండా శుభ్రం చేసి ముందుగానే రెడీగా పెట్టుకోవాలి. ఇలా జొన్నలను రెడీగా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న బౌల్ పెట్టేసుకొని దీంట్లోకి అప్రాక్సిమేట్లీ ఒక వన్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేయండి. అంటే నేను తీసుకుంటున్న జొన్నలకు వన్ లీటర్ వరకు వాటర్ సరిపోతాయి. నేను ఒక అరకప్పు వరకు జొన్నలను తీసుకుంటున్నాను. మెజర్మెంట్ ప్రకారం చెప్తున్నాను కాబట్టి అరకప్పు అని మెన్షన్ చేస్తున్నాను. మీరు ఏ బౌల్తో కానీ ఏ గిన్నెతో కానీ ఒక కప్పుడు జొన్నలను తీసుకొని ఈ విధంగా వాటర్లో వేసి ఇలా కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు ఒక రెండు మూడు పొంగులు వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఒక రెండు మూడు పొంగులు వచ్చే వరకు అంటే ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా టూ త్రీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ జొన్నలను ఒక స్టెయినర్లో వేసుకుంటే ఎక్సెస్ వాటర్ అంతా కంప్లీట్గా పోతుంది కదా. ఇలా స్టెయినర్లో వేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత ఈ జొన్నలను కాటన్ క్లాత్ పైన ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోండి. తడి అనేది ఏమాత్రం లేకుండా కంప్లీట్గా డ్రై అయ్యే వరకు ఇలా ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోండి. చూసారు కదా, జొన్నలు కంప్లీట్గా డ్రై అయిపోయాయి. ఇలా ఉండాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక నాన్ స్టిక్ ప్యాన్ కానీ ఒక మందపాటి గిన్నెను కానీ పెట్టుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా గుప్పెడు గుప్పెడు జొన్నలను వేసుకుంటూ ఒక నిమిషం పాటు స్పాచులాతో ఫ్రై చేసిన తర్వాతనే ఈ విధంగా దానిపైన లిడ్ పెట్టేసేయండి. లిడ్ పెట్టేసి ప్యాన్ను ఈ విధంగా కదుపుతూ ఇలా ప్యాలల్లాగా వేసుకోవాలి, చేసుకోవాలి. చూసారు కదండి, చక్కగా ప్యాలాలు అనేది ఎంత చక్కగా వస్తున్నాయో. మనం ఇంట్లోనే ఈజీగా ఇలా జొన్న పేలాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే అన్నీ ఒకేసారి జొన్నలు వేస్తే అవి పేలాలుగా రావండి. కాబట్టి కొన్ని కొన్ని మాత్రమే ఇలా ప్యాన్లో వేసుకుంటూ పేలాలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే ఈ ప్రాసెస్ అంతా మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ ఈ విధంగా పేలాలను వేయించుకోండి. అయితే కొన్ని జొన్నలు ఉంటే పర్వాలేదండి, మనం ఎందుకంటే మిక్సీ పడతాం కాబట్టి కొన్ని జొన్నలు ఉంటే ఏమీ కాదు. చూసారు కదా ఎంత చకచక అవి పేలాలాగా పేలుతున్నాయో. అయితే అవి బయటపడకుండా ఈ విధంగా లిడ్ పెట్టేసి అప్పుడు జొన్న పేలాలను ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదండి, జొన్న పేలాలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ జొన్న పేలాలను మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీంట్లోనే పావు కప్పు వరకు నల్ల కొబ్బరి ముక్కలు వేసుకోండి. మనము ఏ కప్పుతోటైతే జొన్నలు తీసుకుంటున్నామో దాంట్లో హాఫ్ కప్పు వరకు నల్ల కొబ్బరిలు, రెండు ఇలాచీలు వేసుకొని ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. మరీ పౌడర్లా ఉండొద్దండి, మరీ బరకగా కూడా ఉండకూడదు. కొంచెం మెత్తగా కొంచెం గరుకు గరుకుగా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా జొన్న పేలాల పిండి రెడీ అయిపోయింది. అయితే ఈ జొన్న పేల పిండిలోనే నేను పేల పిండిని ప్రిపేర్ చేస్తున్నాను. దీంట్లో సగం వరకు జొన్న లడ్డూలను ప్రిపేర్ చేస్తున్నాను. కాబట్టి ఈ మిక్సీ పట్టిన జొన్న పేలపిండి నుంచే కొంచెం మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నానండి. అయితే మనము ఏ కప్పుతోటి జొన్నలు తీసుకుంటామో అదే కప్పుతోటి ఈక్వల్ క్వాంటిటీలో బెల్లం తరుగు తీసుకోవాలి. మీరు బౌల్ కానీ గ్లాస్ కానీ ఏది తీసుకున్నా సరే కానీ ఒకటికి ఒకటి బెల్లం అయితే పర్ఫెక్ట్ స్వీట్ అనేది సరిపోతుంది. అయితే నేను పాలపి పేలపిండిని కొంచెం మిక్సీ జార్లోకి వేసాను కాబట్టి దానికి సరిపడా బెల్లం తరుగు వేస్తున్నాను. మిగతా సగం బెల్లము నేను జొన్న లడ్డూలు కట్టడానికి పక్కన పెట్టేస్తున్నాను. ఇది కొలత ప్రకారం తీసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా బెల్లం తరుగు వేసేసి కూడా మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా బెల్లం ముద్దలు లేకుండా కంప్లీట్గా పేలపిండిలో కలిసే విధంగా మిక్సీ పట్టుకోవాలి. కాబట్టి మధ్య మధ్యలో మిక్సీ జార్ను స్టార్ట్ చేసినప్పుడు ఆపుకుంటూ ఆపుకుంటూ స్పూన్తో కలుపుతూ ఈ విధంగా పేలపిండిని రెడీ చేసి పక్కన పెట్టేసేయండి. పేలపిండి రెడీ అయింది కదండి. ఇప్పుడు జొన్న లడ్డూలు కడదాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని మనం సగం వరకు మిగిలించుకున్న బెల్లం ఉంది కదండి, ఆ బెల్లం తరుగు వేసేసి ఏ కప్పుతోటైతే జొన్నలు తీసుకున్నామో ఆ కప్పుతోటి రెండు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. అయితే బెల్లం కంప్లీట్గా ఈ వాటర్లో కలిసిపోతే సరిపోతుంది. తీగ పాకము లేత పాకము ఏమీ అవసరం లేదండి. జస్ట్ బెల్లాన్ని వాటర్లో కరిగించుకుంటే సరిపోతుంది. అయితే కరెక్ట్ కొలత ప్రకారం తీసుకోండి. తర్వాత నేను కొన్ని కాజు సారపప్పు వేశాను. నెయ్యిలో వేయించకున్నా ఇలా డైరెక్ట్గా వేసినా పర్వాలేదు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసాను. మనం వేసిన నెయ్యి అంతా బెల్లం పాకంలో కలిసే విధంగా కలిపేసి మంటను సిమ్లో పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్న జొన్న పేలపిండి ఉంది కదా, ఆ పేలపిండిని వేస్తూ నెమ్మదిగా కలిపేస్తూ ఉండండి.
ఇది ఉండలు ఏమి కట్టదండి, జస్ట్ బెల్లంలో ఈజీగా కలిసిపోతుంది అది. చూసారు కదా, ఇలా ముద్దలా అయిన తర్వాత కూడా సిమ్లోనే పెట్టుకోవాలి. అయితే ప్యాన్ నుంచి ఎప్పుడైతే సపరేట్ అవుతుందో అప్పటి వరకు ఇలా సిమ్లో ఉడికించుకోండి. జస్ట్ ఒక టూ మినిట్స్ సరిపోతుందండి. రెండే రెండు నిమిషాలలో ఇది కంప్లీట్గా ఇలా ముద్దలా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకొని ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డుల్లా చుట్టుకోవాలి. అయితే ఇలా కొంచెం దాన్ని పొడి పొడిగా చేసేసేయండి, ముద్దలా ఈజీగా అవుతుంది మనకు లడ్డు కట్టడానికి. చూసారు కదా, జొన్న లడ్డూలు కూడా రెడీ అయిపోయాయి. ఈ విధంగా జొన్న పేలపిండి, జొన్న లడ్డూలు చేయడం ఎంతో ఈజీ అండి. ఇవి శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైన ప్రసాదాలు. తప్పకుండా ఈ ఏకాదశి పండుగ రోజు మీరు కూడా నా వీడియోని చూసి ప్రిపేర్ చేసి ఆ దేవుడికి నైవేద్యంగా పెట్టి ఆ దేవుడి ఆశీస్సులందరూ పొందాలని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ekadashispecial జొన్న పేలపిండి, జొన్న లడ్డూలు మీ అందరికీ నచ్చాయా? నచ్చితే మాత్రం నా వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో కూడా షేర్ చేసుకోండి. అంతేకాదండి, ఈ జొన్న పేలపిండి, జొన్న లడ్డూలు హెల్త్కు చాలా చాలా మంచిది. ఎందుకంటే జొన్నలలో ఫైబర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది, బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. మామూలుగా అయితే మనం జొన్నలను ఈ రూపంలో తినలేము. జొన్న రొట్టెలు తింటాం కానీ మన ఇంట్లో పిల్లలైతే అస్సలు తినరు. కానీ మీరు ఇలా జొన్న పేలపిండి, జొన్న లడ్డూలు చేయండి, వాళ్ళకు పుష్కలంగా ఐరన్తో పాటు ఇంకా ఫైబర్ కూడా ఈజీగా శరీరంలోకి వెళ్తుంది, హెల్త్కు చాలా మంచిది. మరి ఇది ఏకాదశి పండగ రోజు చెయ్యాలని రూల్ ఏం లేదండి, మనకి ఇష్టం ఉంటే మధ్య మధ్యలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. పిల్లలకు చాలా పోషక పదార్థాలు ఉన్న ఈ జొన్న లడ్డూలను, ఈ జొన్న పేలపిండిని అప్పుడప్పుడు ప్రిపేర్ చేసి పిల్లలకి ఇవ్వండి. పిల్లలతో పాటు మీరు కూడా తినండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు.
ఇప్పుడు మరొక ప్రాచీన కాలం నాటి తొలి ఏకాదశి పండుగ రోజు తప్పకుండా చేసుకునే చవిటి ఉండలను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పును వేసుకొని సిమ్లో ఒక నిమిషం పాటు కొద్దిగా క్రిస్పీగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా వేయించుకొని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు రేషన్ బియ్యం కాకుండా మనం డైలీ వండుకునే బియ్యాన్ని వేసుకొని సిమ్లో సుమారుగా నాలుగు ఐదు నిమిషాల పాటు ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఫోర్ ఫైవ్ మినిట్స్ తర్వాత బియ్యం పూర్తిగా ప్యాలల స్టేజ్కు వచ్చిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు బియ్యం అనేది ఇలా పూర్తిగా పేలల్లాగా మారిపోవాలి. అంటే మరీ పేలల్లాగా కాకుండా ఇలా కొంచెం వైట్ కలర్ వచ్చే వరకు సిమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత సన్నగా గ్రైండ్ చేసుకుంటే అంత బాగుంటాయి లడ్డులు. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని దీనికి సరిపడా ఒక ఇలాచీని వేసుకొని గ్రైండ్ చేసుకోండి.
చూసారు కదండి, ఇలా వీలైనంత సన్నగా గ్రైండ్ చేస్తేనే ఈ లడ్డులు నోట్లో వేస్తే అలా కరిగిపోతాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఏ కప్పుతోటి బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని రెండు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోండి. బెల్లం కంటే డబల్ క్వాంటిటీలో వాటర్ తీసుకోవాలి. బియ్యము బెల్లం మాత్రం సేమ్ క్వాంటిటీలో తీసుకోండి. బెల్లం జస్ట్ వాటర్లో కరిగితే సరిపోతుంది, పాకం రానవసరం లేదు. ఇలా బెల్లం పూర్తిగా వాటర్లో కరిగిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకున్న బియ్యం పౌడర్ని ఇందులోకి వేసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఇలా స్పాచులాతో స్మాష్ చేస్తూ ఫ్లేమ్ను సిమ్లో అలానే ఉంచుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఇలా కలుపుతూ ఈవెన్గా ఉడికించుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో ఒకటి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేస్తూ ఇలా ఉడికించుకుంటే కమ్మటి వాసన, కమ్మటి రుచి వస్తుంది. పూర్తిగా ఉడికి ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యి ఇలా కొంచెం సాఫ్ట్ స్టేజ్ వచ్చిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఉండలు కట్టుకోవాలి. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారే వరకు ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. కొంచెం చల్లారిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న పుట్నాల పప్పును ఈ పిండిలో పూర్తిగా కలిసే విధంగా ఒకసారి కలిపేసుకొని ఇలా ముద్దలా చేసుకోండి. తర్వాత మీకు నచ్చిన సైజుల్లో ఇలా లడ్డుల్లా చుట్టేసుకోవాలి. ఎంతో బలాన్ని ఇవ్వడం వలన ఆరోగ్యానికి కూడా ఈ లడ్డులు చాలా మంచిది కాబట్టి తొలి ఏకాదశి రోజు కాకుండా మిగతా రోజుల్లో కూడా చేసుకోవచ్చు. సాఫ్ట్గా ఎంతో టేస్టీగా నోట్లో వేస్తే వెన్నెల కరిగిపోయేంత కమ్మగా ఉండడం వలన పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, ఇలా లడ్డూలను ప్రిపేర్ చేసి నైవేద్యంగా సమర్పించే పళ్ళెంలో పెట్టేసుకొని శ్రీ మహావిష్ణువుకి తప్పకుండా ఈ తొలి ఏకాదశి రోజు చేసి నైవేద్యంగా సమర్పించండి. అంతేకాదండి, ఆల్రెడీ మన ఛానల్లో తొలి ekadashispecial ప్రసాదాలు అంటే మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన జొన్న పేలాల పిండి, జొన్న పేలాల లడ్డూలు కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎండ్ కార్డ్స్లో కూడా ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాటిని కూడా చూడండి. చాలా ప్రాచీన కాలమైన ఈ చెవిటి ఉండల రెసిపీ చాలామందికి తెలియకపోవచ్చు కాబట్టి ఈ రెసిపీని పోస్ట్ చేయడం జరిగిందండి. తప్పకుండా ఈ తొలి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా సమర్పించండి. ఇప్పటి వరకు రెండు రకాల ప్రసాదాలు చూశారు కదా, మరి ఇప్పుడు ఉపవాసం ఉన్నవారి కోసం ప్రత్యేకంగా చేసుకునే వంటకం. వయసురీత్యా ఆరోగ్యరీత్యా శరీరానికి శక్తినివ్వడం కోసం ఎంతో టేస్టీగా హెల్తీగా ఇలా ఊదలతో Dokla చేసుకొని చూడండి. టేస్ట్ చాలా బాగుండడమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. మరి ఆలస్యం చేయకుండా ఉపవాసం ఉన్నవారు మాత్రం తప్పకుండా ఈ రెసిపీని పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం పదండి.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు ఊదలను తీసుకోండి. ఈ ఊదలు చిరుధాన్యాలు అంటే మిల్లెట్స్ జాతికి చెందినవండి. మిల్లెట్స్లో రకరకాల సామెలు, అరికెలు, ఊదలు, జొన్నలు, సజ్జలు ఇలా రకరకాలుగా ఉంటాయి కదా, వాటిలో ఈ ఊదలు ఒక రకమైనవి. ఈ ఊదల్లో ప్రోటీన్, కాల్షియం, మినరల్స్, ఫైబర్ ఫుల్లుగా ఉండడం వల్ల ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఉపవాసం ఉన్నవారికైతే వెంటనే ఆరోగ్యానికి శక్తిని, బలాన్ని ఇవ్వడానికి ఈ ఊదలతో రకరకాల రెసిపీస్ చేస్తూ ఉంటారు. ముందుగా ఉపవాసం ఉన్నవారి కోసం ప్రత్యేకమైన రెసిపీ ఈ రెసిపీ. ఇలా ఒక కప్పు వరకు మిక్సింగ్ బౌల్లో తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోండి. సగ్గుబియ్యం వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒకటికి రెండు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇవి బియ్యంలా ఉండడం వల్ల నానడానికి కూడా టైం ఎక్కువగానే పడుతుంది. ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న తర్వాత మనము ఏ కప్పుతోటి ఊదలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు వాటర్ పోసి సుమారుగా ఒక నాలుగు ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. వాటర్ కూడా మెజర్మెంట్ ప్రకారమే తీసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి approximately four to five hours పాటు నానబెట్టండి. ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత కంప్లీట్గా నానిపోయిన ఈ ఊదల్లో నుంచి ఎక్సెస్ వాటర్ను వంపేసుకొని వీటిని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఒక కప్పు ఊదలు తీసుకున్నాం కాబట్టి అరకప్పు పెరుగు వేసుకొని వాటర్ వేయకుండా దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. కొలత ప్రకారము వాటర్ పెరుగు తీసుకుంటే బ్యాటర్ అనేది ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత పావు టీ స్పూన్ షుగరు, ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి చక్కగా కలపండి. Dokla అనేది చక్కగా పొంగుతూ ప్లఫీగా రావడం కోసం ఒక అర టీ స్పూన్ వరకు ఈనో పౌడర్ను, ఒక చిన్న నిమ్మ చెక్క రసాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఈనో పౌడర్ నిమ్మరసం వేయడం వలన టేస్ట్ బాగుండడమే కాదు, చక్కగా పొంగుతూ ప్లఫీగా వస్తుంది. ఒకవేళ ఈనో పౌడర్ లేకపోతే one teaspoon baking soda కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇలాంటి ఒక బౌల్ తీసుకొని కొద్దిగా ఆయిల్ను గ్రీజ్ చేసుకొని దోశ బ్యాటర్లా ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యాటర్ను ఇందులోకి వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ ఇలా ట్యాప్ చేయండి. ఎయిర్ బబుల్స్ ఉంటే క్లియర్ అయిపోతాయి. తర్వాత దీనిపైన కొంచెం కారం పొడిని స్ప్రింకిల్ చేయండి. కొద్దిగా మిరియాల పొడిని కూడా స్ప్రింకిల్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా వెడల్పుగా ఉన్న ఒక బౌల్లో హాఫ్ వరకు వాటర్ పోసి స్టాండ్ పెట్టుకోండి. వాటర్ మరిగే స్టేజ్లో మనం రెడీ చేసి పెట్టుకున్న బౌల్ పెట్టుకొని దీనిపైన మూత పెట్టి సుమారుగా ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఎయిట్ టు టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒక్కసారి టూత్ పిక్తో కానీ నైఫ్తో కానీ చెక్ చేసుకోండి. ఎయిట్ టు టెన్ మినిట్స్ పెడితే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ బౌల్ను పక్కన పెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా నైఫ్తో మీకు నచ్చిన సైజుల్లో నచ్చిన షేప్లో ఇలా పీసెస్లా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా తిన్నా బాగుంటుంది, కానీ ఇంకా టేస్టీగా ఉండడం కోసం తాలింపు చేసుకోవాలి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇది కొద్దిగా వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొన్ని పచ్చిమిర్చి వేసుకోండి కట్ చేసుకొని. తర్వాత కొన్ని కరివేపాకు, ఒక టీ స్పూన్ వరకు నువ్వులను వేయండి. నువ్వులు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుంది. పసుపు అలాంటిది ఏమీ యాడ్ చేయకుండా ఇలా తాలింపు ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం రెడీగా ఉంచుకున్న డోక్లా పీసెస్ పైన ఈ తాలింపును వేసుకోండి. కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడు వేసుకుంటేనే ఆయిల్ అనేది పీసెస్ లోపలికి పోతుంది, అప్పుడు తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ముఖ్యంగా హెల్తీగా ఉండే ఈ ఊదలతో ఇలా డోక్లా చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి మెత్తగా దూదుల్లా ఉండడం వలన పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీని ఉపవాసం ఉన్న రోజుల్లో కాకుండా మిగతా రోజుల్లో చేసుకుంటే మాత్రం ఇలా టమాటో కెచప్తో టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన టేస్టీ అండ్ హెల్తీ ఈ డోక్లా రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి ఇది యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.